Working president KTR కు బిగ్ షాక్ తగిలింది. E-కార్ రేస్ కేసులో కేటీఆర్ ను ప్రాసిక్యూషన్ చేసేందుకు గవర్నర్ అనుమతించారు. ఈ కేసులో నిధుల దుర్వినియోగం జరిగిందంటూ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కేటీఆర్. దీంతో నిధుల దుర్వినియోగం పైన విచారించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు గవర్నర్. గత ఏడాది డిసెంబర్ 19న కేటీఆర్ పైన కేసు నమోదు చేసింది ఏసీబీ. కేటీఆర్ ప్రజా ప్రతినిధి కావడంతో ఆయన్ను ప్రాసిక్యూట్ చేసేందుకు ఈ ఏడాది సెప్టెంబర్ 9న అనుమతి కావాలంటూ ఏసీబీ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు లేఖ రాసింది. తాజాగా గవర్నర్ ఆ ఫైల్ పైన సంతకం చేశారు. దాదాపు 70 రోజుల తరువాత గవర్నర్ కేటీఆర్ ను విచారించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక E-కార్ రేస్ కి సంబంధించి గవర్నర్ అనుమతి ఇచ్చారు. సో ఏసీబీ కూడా వడివడిగా ప్రాసిక్యూషన్ కు రంగం సిద్ధం చేస్తోంది. మరి దీనిపైన స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు. సో దయాకర్ గారు, E-కార్ రేస్ కేసులో గవర్నర్ ప్రాసిక్యూషన్ కు అనుమతి ఇచ్చింది. అయితే దీనిపైన బీఆర్ఎస్ కూడా తన వర్షన్ వినిపిస్తోంది. కావాలనే ఎలక్షన్ వచ్చిన టైంలో కాంగ్రెస్ ఇలాంటి కక్ష సాధింపునకు పాల్పడుతుంది అని చెప్పి కూడా వాళ్ళు మెయిన్ ఎలిగేషన్ చేస్తూ ఉన్నారు. దీనిపైన మీ స్పందన ఏంటండి?
ఇప్పుడు అది గవర్నర్ గారి అంశము. చట్టబద్ధంగా తను ఏ తరహా నిర్ణయం తీసుకోవాలనే విషయంలో తనకు విచక్షణ ఉంటది కాబట్టి ఆయన నిర్ణయం తీసుకునే అధికారం కలిగి ఉన్నాడు. సో తప్పు చేస్తాము కానీ మా మీద విచారణ జరగవద్దు అని అనడము, రాజకీయ కక్ష సాధింపు అనడం అనేది అది విడ్డూరం. ప్రత్యేకించి ఎన్నోసార్లు కేటీఆర్ అంటున్నాడు కదా, దమ్ముంటే మమ్మల్ని అరెస్ట్ చేసుకోండి అని అంటున్నాడు కదా. మరి అలాంటప్పుడు మళ్ళీ ఇప్పుడు వితండవాదం ఎందుకు? ప్రత్యేకించి ఈ ఫార్ములా కార్ రేస్ విషయంలో రెండు అంశాలు ప్రధానమైన అంశాలు. ఒకటేమో దీని కోడ్ ఉన్నప్పుడు డబ్బును విదేశాలకు తరలించడము, రెండవది తనకు లేని అధికారం, ఆపద్ధర్మ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ నిర్ణయం తీసుకోవడానికి లేని దాన్ని తన జిహెచ్ఎంసీ కమిషనర్తో చేసిన ఆ ప్రయత్నం తీవ్రంగా ఆక్షేపణీయం కాబట్టి ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకుంటుంది. దానికి గవర్నర్ గారు ఆమోదం తెలపడం అనేది రాజ్యాంగబద్ధం. దాంట్లో కొత్తగా ఏదో తప్పు చేసినట్టు అని ఫీల్ అయితే అది వాళ్ళ కర్మ. కానీ ఏదున్నా కూడా తప్పు చేసింది అనేది ప్రభుత్వం భావించింది, గవర్నర్ కూడా దానికి ఆమోదం తెలిపినట్టుగా మనం భావించాల్సిన అవసరం ఉంది.
అయితే దయాకర్ గారు, ఇక్కడ మనం చూసినట్లయితే అంటే ఖచ్చితంగా అంటే ఇందులో ఎంతవరకు అవినీతి ఉంది లేకపోతే ఇందులో ఏం జరిగింది అనే వివరాలు ఎంక్వైరీ ద్వారా బయటకు వచ్చినా కూడా ఇప్పుడు కేటీఆర్కి సంబంధించి అంటే ఈ ఇష్యూ రేస్ చేయడం కావచ్చు, లేదా కేటీఆర్ని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగానే కాంగ్రెస్ వ్యూహరచన చేస్తోంది ఫస్ట్ నుంచి, అంటే అధికారం వచ్చిన దగ్గర నుంచి ఇదే పాయింట్గా పెట్టుకున్నారని అంటున్నారు.
2 సంవత్సరాలు అయింది కదమ్మా, ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని అడిగేటోళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? అవినీతి జరిగినప్పుడు, అవినీతికి సంబంధించిన చర్చ వచ్చినప్పుడు 2 సంవత్సరాలు అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా వాళ్ళ మీద అరెస్ట్ చేస్తలేదు, చర్యలు తీసుకోవట్లేదని వాళ్ళకి ఏం సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి చట్టం తన పని తను చేసుకోబోతున్న క్రమంలో ప్రభుత్వం అంశాలను నివేదించే ప్రయత్నం చేస్తుంది. ఎంత మేరకు క్రైమ్ ఎస్టాబ్లిష్ అయింది చెప్పగలం, కానీ నిర్ణయాలు తీసుకునేది చట్టాలు, తర్వాత కోర్టులు. కాబట్టి మా వరకు మేము అనుకున్న దానికి గవర్నర్ గారు ఇప్పుడు విచారణకు ఆదేశం ఇవ్వడం అంటే అక్కడ తప్పు జరిగిందని భావించినట్టుగానే తన లీగల్ టీంతో భావించినట్టుగా మనం అనుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అన్నట్టుగా విచారణ జరిగిన తర్వాత దాని మీద ఏ నిర్ణయాలు ఉంటాయి అనేది ప్రభుత్వం చెప్తే కాదు కదా, అది కోర్టు కదా తీర్పునిచ్చేది. కోర్టు మాకు అనుకూలంగా ఏమి ఉండదు కదా. కోర్టు కాంగ్రెస్ ప్రభుత్వానికో లేకపోతే బీఆర్ఎస్ పార్టీకో అనుకూలంగా ఉండదు. కోర్టు చట్టాలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి అక్కడ వాళ్ళు ముద్దాయి కాదు అని కనుక నిరూపించుకోగలిగితే వారికి ఏ చర్యలు ఉండవు. లేదంటే తప్పనిసరి కోర్టు ప్రకారం నిర్ణయాలు తీసుకుంటాం. ప్రభుత్వం కూడా అదే పనిలో ఉంటుంది.
అయితే మెయిన్గా బీఆర్ఎస్ చేసేటువంటి వాదన ఏంటంటే ఇక్కడ ట్రాన్సాక్షన్ జరిగిన మాట వాస్తవం, అంటే ప్రొసీజర్ ల్యాప్స్ అని చెప్తూ ఉన్నారు, బట్ ఎవరి ఖాతాల్లోకి వెళ్ళలేదు, ఏదైతే ట్రాన్స్పరెంట్గానే జరిగింది, అసలు ఇందులో ఏసీబీ ఇన్వాల్వ్మెంటే లేదు, అయినప్పటికీ కూడా గవర్నమెంట్ కావాలని వాంటెడ్గా దీన్ని ఈ రకమైనటువంటి కేసు ఫైల్ చేశారు అంటున్నారు.
తేల్చి చెప్పాల్సింది కోర్టులు. కాబట్టి జడ్జిమెంట్ కూడా తప్పు చేసుడు వాళ్ళే, జడ్జిమెంట్ వాళ్ళే ఇస్తే ఇక మరి కోర్టులు చట్టాలు ఎందుకు, ప్రభుత్వాలు ఎందుకు? మేమేమైనా చేస్తాం, మేము చెప్పినట్టే మీరు వ్యవహరించాలనేది అది తప్పుడు సంకేతాలను ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు తప్పు చేయకపోతే జనకాల్సిన అవసరమే లేదు. ప్రభుత్వం కక్ష సాధింపు చర్య అయితే కోర్టు కక్ష సాధింపు చర్య చేస్తా, కోర్టులు వాటి పని వాటి చేసుకుంటాయి కదా. కాబట్టి తప్పు చేసి దాన్ని తప్పించుకోవడానికి చేసే ప్రయత్నాల్లో భాగంగానే ఇది ఫేస్ సేవింగ్. ఓన్లీ మేము తప్పు చేయలేదు, ఏదో ప్రభుత్వం ఇట్లా చేస్తుంది, మా ప్రభుత్వం గతంలో చేసిందని అని ఏదో నాయకుల మీద కక్ష సాధింపులు అనేది ఏదైతే ఉందో అది కోర్టులో తీర్చుకోమనండి. ఇదే వాదన బలంగా వాదించమనండి. అక్కడ కోర్టులు కనుక కన్విన్స్ చేయగలిగితే కోర్టులు చెప్పినట్టు ఇందాం. కాబట్టి అక్కడ జరిగిన లాస్, జరగబోయిన లాస్ను ఈ ప్రభుత్వం కాపాడింది. దాన్ని మంచిగా అర్థం చేసుకొని కోర్టుకు కానీ పోలీసులకు కానీ సహకరిస్తే మంచిది. ఇప్పుడు ఇన్ని రోజులు ఎంక్వైరీ ఏసీబీ ఎందుకు చేసింది? మరి అన్ని రోజుల్లో ఆయన డిఫెన్స్ ఉంటే కోర్టుకు పోయి నన్ను not to arrest తెచ్చుకున్నాడు, ఇది వేరే ఫాల్స్ కేసు వేసిందని చెప్పిండ్రు. మరి ఎన్ని కేసులు అయినాక కూడా గవర్నర్ గారు ఎందుకు ఇలా అనుమతి ఇచ్చింది అనే విషయాన్ని ప్రజలు కూడా ఆలోచిస్తారు. కాబట్టి తప్పు జరిగి
అయితే కొద్ది రోజుల క్రితం ఇదే ఇష్యూకి సంబంధించి అంటే కేటీఆర్ ప్రాసిక్యూషన్ పైన గవర్నమెంట్ కూడా లెటర్ రాసింది. అంటే ఇక్కడ బీఆర్ఎస్ వాదిస్తున్నట్టు అంటే కాంగ్రెస్ బీజేపీ రెండు ఒక్కటే అనేటువంటి ఆ రకమైనటువంటి పొలిటికల్ యాంగిల్ని కూడా తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు.
మరి అంతకంటే ముందే కాళేశ్వరం వాళ్ళకి అప్పచెప్పినాం, ఎవరికి? సిబిఐకి. మరి మేము వాళ్ళు ఒకటే అయితే వాళ్ళు చేయాలి కదా ఇప్పటికీ అరెస్ట్, మరి వాళ్ళు ఎందుకు చేయలేదు? కాబట్టి అనుకూలంగా మనకు అనుకూలంగా రాజకీయ స్టేట్మెంట్స్ ఇస్తే ఎవరు పట్టించుకోరు. ఒకటి, తప్పు చేసిన విషయం క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది, డేట్స్తో సహా ఇలా ఎంక్వైరీలో జరిగి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో తేలింది. దాన్ని జ్యుడిషియల్ ప్రాసెస్కి అప్పచెప్పినాం. దాంట్లో ఏసీబీ దాన్ని అవినీతి జరిగిందని భావించింది కాబట్టి ఏసీబీ టేకప్ చేసింది. ఏసీబీ మీద కూడా కోర్టుకు పోయింది దాన్ని స్క్వాష్ చేయమని. సో ఎన్ని అవకాశాలు వినియోగించుకున్నప్పటికి కూడా జరిగిన తప్పును తప్పించుకోలేరు. కాబట్టి ఇంకా ఏదో డిఫెన్స్ స్టేట్మెంట్స్ ఇచ్చినా ప్రజల సొమ్మును వృధాగా కానీ, ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసినా, ప్రజల సొమ్మును వ్యక్తిగత స్వార్థాలకు వాడినా కూడా అది తప్పు, క్రైమ్ అనేది కనుక తెలియకపోతే ఇంకా ఏది మొండివాదంతో వాదిస్తే మనం ఏం చేసేది లేదు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభుత్వానికి కక్ష సాధింపు చర్యలే లక్ష్యమైతే ఇన్ని రోజులు ఆగాల్సిన అవసరమే లేదు. ఏదో కారణాలు పెట్టేసి అరెస్టులు చేస్తున్నారు, జైల్లో పెడుతున్నారు. మనం చూస్తున్నాం కదా పక్క రాష్ట్రాల్లో. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అలా
అంటే కమింగ్ లోకల్ బాడీ ఎలక్షన్స్ అవి ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఏదో రకంగా బీఆర్ఎస్ని వీక్ చేసేటువంటి దీనిలో భాగంగానే అంటున్నారు.
ఇప్పుడు మరి కమింగ్ లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి, తర్వాత గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్ ఉంటాయి, తర్వాత బై ఎలక్షన్స్ అని వస్తాయి.
ఎస్,
అంటే ఎలక్షన్స్ ఉంటున్నా కొద్దీ వీళ్ళని ఆపుదామా 5 సంవత్సరాల వరకు అరెస్ట్ చేయకుండా? లేకపోతే 5 సంవత్సరాలకు ప్రాసిక్యూషన్ కాదు.
సో కేటీఆర్ అరెస్ట్ తథ్యం అంటారు.
ఎవరు తప్పు చేయకపోతే అరెస్ట్ చేసి ఏం లాభం? అది మాకే కోర్టులు మొట్టకాయలు వేస్తాయి కదా. కాబట్టి ఇవాళ జరుగుతున్న వాటిల్లో తప్పు కాదు నాదు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత కేటీఆర్ మీద ఉన్నది. అది నిరూపించుకోకుండా ఎలాంటి స్టేట్మెంట్ ఇచ్చినా ప్రజలు ఏం పట్టించుకోరు. ప్రభుత్వానికి ఇది ఇప్పుడు ప్రభుత్వం అంటే ఎవరు? కస్టోడియన్ ఆఫ్ the people కదా. మరి ప్రజల సొమ్ము దుర్వినియోగమైనప్పుడు రేపు మేము కూడా ఒక 500 కోట్ల 1000 కోట్ల రూపాయలు ఏదో మిస్యూజ్ చేస్తాం. మా మీద కూడా ఇట్లనే చర్యలు తీసుకోకుండా కక్ష సాధింపు, కోర్టు కక్ష సాధిస్తున్నది, లేకపోతే ఏసీబీ కక్ష సాధిస్తుంటుంది అంటే ఊరుకుంటారా? కాబట్టి ఇలా లేని తప్పుకు ఎవరు శిక్షలు వేయరు, చేసిన తప్పు నుంచి ఎవరు శిక్ష తప్పించుకోలేరు. ఇది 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 మ్యాక్సిమం. కాబట్టి ఇప్పుడు ఊరికనే బట్టకాదు మీ చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే ఇన్ని ప్రాసెస్లు ఎక్కడ కూడా తను తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి అవకాశం లేకుండా చేసుకున్నాడు. కాబట్టి ఇలా ప్రభుత్వం, కోర్టులు, తర్వాత గవర్నర్ గారు, ఇప్పుడు గవర్నర్ గారు అనుమతిచ్చిండ్రు, కోర్టులు చట్టాలు చెప్పినట్టే నడుచుకుంటుంది.
Right, thank you so much అండి మీ స్పందన మాతో షేర్ చేసుకున్నందుకు.